మనకు ఐపీఎల్ ఎయిటీన్ సీజన్ వచ్చేసి మనకు మార్చ్ ట్వంటీ సెకండ్ స్టార్ట్ అయింది ఇండియాలోన. సో దీనికి సంబంధించి మన రాజశ్రీ మాకు ఎస్పీ, అనంతపురం జిల్లా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు ఎక్కడ కూడా బెట్టింగ్ జరగకూడదని చెప్పి ఆదేశాలు ఇవ్వడం వలన ఈ యొక్క మాకు ఈ యొక్క ఈ బెట్టింగ్ గురించి, క్రికెట్లో బెట్టింగ్ గురించి పక్కా సమాచారం వచ్చింది మాకు. సో ఇక్కడ కల్లూరుకు సంబంధించి రాజశేఖర్ రెడ్డి, రాజశేఖర్, అదేవిధంగా కరీంనగర్ సంబంధించి రవీందర్ రెడ్డి, సుధీర్ రెడ్డి, భాస్కర్ రెడ్డి అనే వ్యక్తులు ముగ్గురు కూడా ఈ యొక్క ఒక యాప్ ఉంది క్రికెట్లోన. ఈ యొక్క యాప్లో క్రెక్స్ యాప్ ఉంది, దాంట్లో నా పాయింట్స్ ఉంటాయి. దానికి ఆ పాయింట్స్ రేటింగ్ బట్టేసి వీళ్ళు ఎవరు మ్యాచ్ గెలుస్తారు, ఎవరు విన్ అవుతారు అనేది దాని మీద ఈ యొక్క ప్రజల్ని చాలామందిని వాళ్ళు ఆక్షేపించేసి వాళ్ళకి బెట్టింగ్ రూపంలో అమౌంట్ తీసుకోవడము. ఆ తర్వాత ఈరోజు మార్నింగ్ మాకు రాబడిన సమాచారం మేరకు అక్కడికి కల్లూరులోన ఈ యొక్క రాష్ట్రం ఇంటికి వెళ్తే ఈ ముగ్గురు కూడా డబ్బులు అంతా కూడా గెలిచిన వాళ్ళకి ఆ డబ్బులు ఇవ్వడం జరుగు జరుగుతుంది. అది పట్టుకొని మేము అందరూ కూడా దాదాపు four lakhs two thousand amount seize చేయడం జరిగింది, ముగ్గురు అరెస్ట్ చేసేసి. సో ముఖ్యంగా మేము కోరేది ఏంటంటే చాలామంది బెట్టింగ్ అమౌంట్ చాలామంది కోల్పోతుంటారు, అంటే గెలిచేది ఉండదు కానీ అంతా ఓడిపోయేది ఉంటుంది. కాబట్టి చాలామంది ఈ అమౌంట్ బెట్టింగ్తో అమౌంట్ లాస్ అవుతుంటారు. కాబట్టి ఎవరు కూడా బెట్టింగ్ పోవడని చెప్పి మేము కోరుకుంటున్నాము. సో ఈ విధంగా ముగ్గురు కూడా మేము అరెస్ట్ చేసి వాళ్ళ వాళ్ళ స్వాధీనంలో ఉన్న మూడు సెల్ ఫోన్లు, అదేవిధంగా నాలుగు లక్షల రెండు వేల అమౌంట్ కూడా స్వాధీనపరచుకొని కేసు నమోదు చేయడం అయింది. దీనికి సంబంధించి మన సింగమల సిఐ గారు, రాజన ఎస్ఐ గారు, సింగమల ఎస్ఐ గారు వీళ్ళందరూ కూడా ఆ సమాచారం మేరకు రేపు మార్నింగ్ రైడ్ చేసి వీళ్ళందరూ కూడా పట్టుకోవడం జరిగింది.
బెట్టింగ్లకు లోబడి చాలా మంది యూత్ ప్రాణాలు కోల్పోతున్నారు.
ఎస్
దీనికి ముందస్తు చర్యలు ఏమైనా తీసుకుంటారా? ఏ ఎటువంటి లీడ్ ద్వారా ఈ కేసు కేసు చేశారు?
ఎస్ దీనికి సమాచారం యా మాకు వచ్చిన సమాచారం మేరకు మేము పట్టుకోవడం జరిగింది. మేము పబ్లిక్ ఒకటి కోరుకుంటున్నాము, ఇటువంటిది లోన్ యాప్స్ అయితేనేమి, బెట్టింగ్ అయితేనేమి, ఏదన్నా మీకు తెలిస్తే ఖచ్చితంగా ప్రజలు తెలిస్తే మాకు సమాచారం ఇస్తే ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాము. ఇది కూడా మాకు వచ్చిన సమాచారం మేరకు పట్టుకున్నాము, ప్రజల నుంచి వచ్చిన సమాచారం మేరకు.